ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుడు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు వీడియోలో సాయినాథుడు saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, ఎందుకో తెలియదు తల్లి, ఒక తండ్రిగా నీతో ఈరోజు కొంచెం సేపు నీతో మాట్లాడాలని వచ్చాను. కాదని నన్ను వెనక్కి మాత్రం పంపొద్దు, తప్పకుండా నేను చెప్పేటటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించమ్మా అని సాయినాథుడు మనకు ఒక సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. సందేశాన్ని మనకు ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారు, ఎందుకు ఈ సందేశంలో మనకు వినిపించాలి అనుకుంటున్నారు అనేది saibaba వారి మాటల్లోనే తెలుసుకుందామండి. వీడియో మొదలు పెట్టే ముందుకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ అందరికీ కనుక వీడియో ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరికొంతమంది సాయి బిడ్డలకైతే షేర్ చేయండి. కొత్తగా కనుక మీరు చే ఉంటే కనుక సపోర్ట్ చేసి నాకు సహాయంగా నిలబండి ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు మనకు తప్పకుండా ఒక గొప్ప అత్యద్భుతమైన సందేశమే అందించబోతూ ఉన్నారు. మన జీవితంలో ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటూ ఉంటాం, ఎలా బయటపడాలో తెలియక చాలా సతమతమైపోతూ ఉన్నాం. ఎన్నో చోట్ల ఏదో ఎవరు ఏది చెబితే అది మనం చేయాలని ప్రయత్నించి దానిలో కూడా సక్సెస్ అనేది లేక ఎంతగానో బాధపడుతూ ఈ saibaba ఆశీస్సులతో మనకు ఖచ్చితంగా మనకి ఈరోజైతేనండి బాబావారు మంచి అత్యద్భుతమైన సందేశం తీసుకువచ్చారు. తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా బాబావారు మనకు అసలు ఏం అందించబోతూ ఉన్నారు, నీ అలసిన మనసుకు నేను ఊరట కలిగిస్తాను బిడ్డ అని బాబావారు అయితే అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. తప్పకుండా మనం మన సాయినాథుడు గురువారం అండి నేను టెంపుల్కి వెళ్తాను కదా, అక్కడ ఎంత బాగా అసలు బాబావారికి చేస్తారో అవన్నీ ఆ ఫొటోస్ మీకు నేను అసలు రెండు కళ్ళు చాలు ఫ్రెండ్స్, అంత బాగా బాబావారికి అలంకరణ అనేది జరుగుతుంది. సంపెంగ మాలతో డెకరేషన్ చేస్తారండి ప్రతి గురువారం కూడా. నాకు చాలా ఆ సంపెంగ మాలను చూస్తూ ఉంటే బాబావారు చాలా అందంగా కనిపిస్తారు. మరి మీరు చక్కగా బాబావారి అలంకరణ చూస్తూ సంతోషిస్తూ బాబావారి సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందామా మరి? బిడ్డ, ఎందుకో తెలియదమ్మా, మనసంతా చాలా దిగులుగా ఉంది. ఒక తండ్రిగా నేను నీతో ఒక సందేశాన్ని వినిపించాలనే వచ్చాను. కేవలం నీకు మాత్రమే ఈ సందేశం అనేది సహాయపడుతుందని, నీ మనసులో నా గురించి నువ్వు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నావని నాకు ఎప్పుడో తెలుసమ్మా. నేను ఒక తండ్రిగా ఎప్పుడు నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. ఆ బాధ నుంచి నేను విముక్తి చన్ పంపించాలని, నేను విముక్తి పొందాలని నేను ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను. నిజం తల్లి, నిజం చెప్పాలంటే మానవ నైజం అంతేనేమో. మనం ఏ సమయంలో ఉన్నటువంటి ఆలోచనలకు ఎప్పుడు కూడా బయటకు చెప్పుకోలేదు.
చాలామంది చెప్పుకుంటేనేమో ఇతరుల ముందు చాలా చులకనైపోతామేమో అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఇతరులు ఎగతాళి చేసి గేలి చేసి అవమానపరుస్తారేమో. చాలామంది బాధలని మనసులోనే దాచిపెట్టేసుకుని పైకి మాత్రం చాలా నవ్వుతూ చిరునవ్వుతూ ఉంటారు. మీ మనసులో ఉన్నటువంటి బాధపడుతూ ఉన్నారు. ఆ బాధను భగవంతుడు తొలగించేసి దేని గురించి అయితే నువ్వు తప్పకుండా తీర్చే అభయాన్ని అయితే ప్రసాదిస్తున్నాడు. అలా కాకుండా నువ్వు అనుమానపు చూపుతో అనుమానపు మనసుతో మీరు ఎంతగా పిలిచినా సరే, ఎంతగా స్మరించినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా భగవంతుడి యొక్క అనుగ్రహం మాత్రం మీకు ఎప్పటికీ దక్కదు. ఒకవేళ కాలం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా బిడ్డ, భగవంతుని అనుగ్రహం మాత్రం మీకు దొరకనే దొరకదమ్మా. నీకు బాధపడుతూ ఉన్నా ఒప్పుకుంటాను, ఎంతో దిగులు చెందుతూ ఉన్నావు, నేను అర్థం చేసుకోగలను, నాకు ఎవరూ లేరు బాబా అని ఎంతో వాపోతున్నావు. నేను నీ బాధలన్నింటినీ తప్పకుండా తీరుస్తాను. మీకు ఏమైనా ఏదైనా బాధ ఉంటే ఆ బాధను నువ్వు ఏ విధంగా భరించావు, నీవు అలాగే నీ కుటుంబ సభ్యులు ఆ బాధ వలన ఏమైనా నష్టపోయారా? లేదు కదా. బాధ వలన ఏమైనా నష్టపోయారా అంటే దాని వండి మిమ్మల్ని ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా మిమ్మల్ని బయటపడవేశాను. అది మాత్రం మీరు తెలుసుకోలేకపోతున్నారు కదా. బాధలను అలాగే అవమానాలను ఎన్నో రకాలైనటువంటి బాధలను భరిస్తూ ఉన్నారు. అసలు నిన్ను ఏ విధమైనటువంటి సంతోషాన్ని ఇవ్వాలని బాబా నీకు ఎప్పుడు కూడా తోడుంటానని మరీ మరీ మాటిచ్చి మరీ చెప్తున్నాను కదా. నువ్వు సమస్య నుంచి బయటపడేటటువంటి అవకాశాన్ని తప్పకుండా నేను నీకు కల్పిస్తూనే ఉన్నాను. నీలో ఉన్నటువంటి అనుమానాన్ని, అపనమ్మకాన్ని ఈ క్షణమే బయటకు పంపించేసే తల్లి. తప్పకుండా చూడు, ఈ సమ సమస్తమైనటువంటి ఈ ప్రపంచంలో నీకు దక్కనిదంటూ ఏది ఉండకుండా ఉండదు కదా. ఏ మనసు నిండా కూడా ధర్మబద్ధమైనటువంటి కోరిక నిండి ఉన్నప్పుడు నీ మనసులో నువ్వు నువ్వు కోరుకున్నటువంటి కోరిక ఏదైనా సరే తప్పకుండా నీకు అనుమానంతో లేకుండా స్వచ్ఛమైనటువంటి మనసుతో భగవంతుడు అన్నీ అడిగినప్పుడు అది ఎవరు అడ్డు వచ్చినా సరే తప్పకుండా నీ కోరిక నెరవేరి తీరుతుంది. ఎందుకంటే మనం కోరిన కోరిక న్యాయమైన ఉన్నప్పుడు తప్పకుండా భగవంతుడు మనకు సహాయ సహాయాన్ని అందిస్తూనే ఉంటారు. ఎల్లవేళలా నిన్ను రక్షించుకునే ఉంటాడు. కనుక నా ఆశీస్సులు నీకు లేవేమో అని నువ్వు ఎప్పుడు అపోహ పడవద్దు. అలాగే అనుమానంతో నా వద్ద నువ్వు ఎప్పుడు ఎంత మొరపెట్టుకున్నా కూడా నేను వింటూ ఉంటాను, కానీ నీకు మాత్రం నా నుండి ఎలాంటి సహాయము రాదు. అనుమానం ఉంటే నువ్వు ఎట్లా తల్లి, నువ్వు ఒకసారి అనుమాన అంటే వెనుకటి రోజులన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకో, అప్పుడు నీకు అర్థమవుతుంది కదా. నువ్వు ఎంతటి అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల కంటే కూడా ఇంకా కష్టాల ఊబిలో చిక్కుకుని ఉన్నప్పుడు, అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పుడు నేను నీకు ఎలాంటి ధైర్యాన్ని ఇచ్చానో, అలాగే నీకు అనేక రకాలుగా సహాయపడ్డానో, నీకు ఆ కష్టం నుంచి బయటపడే విధంగా నీకు సహాయాన్ని అందించాను. కానీ అవన్నీ కూడా నువ్వు పూర్తిగా మర్చిపోతున్నావు కదా.
అసలు బాబా ఉన్నారా అని నన్నే ప్రశ్నిస్తూ ఒక్కసారి నన్ను గుర్తు చేసుకున్నట్లయితే నీ వెనుకటి రోజులన్నీ కూడా పూర్తిగా నీకే అర్థమవుతాయి తల్లి. బాబా ఉన్నాడో లేడో అని నిన్ను పదే పదే నేను చెప్తూనే ఉంటున్నాను కదా, అనుమానం పెట్టుకోవద్దమ్మా అని. నిన్ను ఎన్ని కష్టాల నుంచి కాపాడాను ఇవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమవుతాయి. నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నావు అంటే ఇప్పటికి కూడా నా రక్షణ లేకుండానే నువ్వు ఇంత ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటావా చెప్పు. ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. ఇంత ధైర్యం నీకు ఇంతవరకు ఉంది అంటేనే నేను నీ పక్కన నిలబడి ఉన్నాననే కదా అర్థం. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు తల్లి. అనుమానపు ఆలోచనలన్నీ కూడా బయటకు పంపించి నీలో ఉన్నటువంటి అనుమానాన్ని బయటకు తరిమేసి నీకు ఉన్నటువంటి చెడు రోజులన్నీ కూడా గడిచిపోయేలాగా నీ ద తాను ఇతరులు చెప్పే దాని గురించి ఆలోచిస్తూ అలాగే నీ పై పనిపై నువ్వు శ్రద్ధ వహించకుండా ఏం చేయాలనుకునేది ప్రతి ఒక్కరూ కూడా నీకు సలహాలు ఇవ్వడం వలన ఆ తికమకలో పడిపోతున్నావు. నువ్వు అసలు ఏం పని చేయాలనుకునేది నీకే ఆలోచనకు తగినటువంటి విధంగా రావడం లేదుగా. చూడమ్మా, నలుగురు నాలుగు రకాలుగా నానా మఠాలు చెప్తూ ఉంటారు, అంటూ ఉంటారు కూడా. అలాగే నిన్ను ఒకరు విమర్శిస్తూ ఉంటే ఒకరు పొగుడుతూ ఉంటారు. కనుక వారి మాటలన్నీ కూడా నువ్వు పట్టించుకోవద్దు. నీ కోసం నీ జీవితాన్ని త్యాగం చేయవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ఈ చిన్నపాటి జీవితంలోకి నీ మనసును సంతోషంగా ఉండేటటువంటి క్షణాలను కూడా ఎవరి కోసమో నువ్వు ఎందుకు దూరం చేసుకోవాలి? అలాగే వారు పెట్టేటటువంటి నియమ నిబంధనలు కూడా నువ్వు ఎందుకు పాటించాలి చెప్పు. కనుక నలుగురు నానా మాటలు చెప్తూ ఉంటారు, అలాగే అంటూ ఉంటారు. కానీ అవన్నీ విని విననట్లుగా వాళ్ళ నుంచి దూరంగా పక్కకు జరిగిపో, అంతే తప్ప తిరిగి వారి వారికి ఎటువంటి సమాధానం నువ్వు ఇవ్వవలసిన అవసరం లేదు. నీ మనసుకు ఏదైతే నచ్చుతుందో ఆ పనిని మాత్రమే నువ్వు చేస్తూ ఉండు. అలాగే నువ్వు నీకు నచ్చినప్పుడు ఏదైనా సరే ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో తప్పకుండా నీకు విజయవంతం అవుతుంది. అలాగే ఏది మొదలు పెట్టుకున్నా ఎవరు ఎన్ని నిన్ను ఎవ్వరు గౌరవించడం లేదు, ఎవ్వరు నిన్ను పొగడడం లేదని, ఎవరి ప్రేమను నువ్వు పొందాలని ఎప్పుడు కూడా తహతహలాడిపోవద్దు. ఎందుకు అసలు ఈ జీవితంలో ఎవరు ఎప్పటి వరకు మనకు తోడుంటారో ఎవరికి తెలియదు కదా. నీకు నువ్వుగా తోడుండాలి. కనుక నిన్ను నువ్వు గౌరవించుకుంటాం మొదలుపెట్టు. నిన్ను నువ్వు లేదంటే నీలో ఏదైనా తప్పు ఉంటే నిన్ను నువ్వు విమర్శన చేసుకుని నిన్ను నువ్వు ప్రేమగా పలకరించుకో. నీకు నువ్వే తోడు, ఎవరు అవసరం లేదు. చిరునవ్వుతో రోజును మొదలుపెట్టు, అంతే తప్ప ఎవరి కోసమూ నీ జీవితాన్ని త్యాగం చేయవద్దమ్మా, అవసరమే లేదు. ఇక నిన్ను నమ్ముకున్న వారిని అంటే నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ బిడ్డల కోసం, లేదంటే నిన్ను నమ్మినటువంటి నీ స్నేహితుల కోసం, ఇలా వారి కోసమైనా సరే ఏమైనా కానీ ఒక సలహాలను పాటిస్తూ ఉండు. కానీ వారి కోసమే నీ జీవితాన్ని మాత్రం బందీ చేసుకుని నిన్ను నువ్వు ఎటువంటి సంతోషాలకు లోను కాకోకుండా ఒంటరి జీవితాన్ని అనుభవించే విధంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఆందోళన చెందుతూ భయపడిపోతూ జీవితాన్ని అయితే మాత్రం గడపవద్దు. నీవు నాపై ఎంత అనుమానం పెంచుకున్నప్పటికీ కూడా నువ్వు నా భక్తురాలివే, నువ్వు నా భక్తురాలివే కనుక నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నీ చేయి విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను. నేను నీకు ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటూ అన్ని విధాలుగా అన్నీ నేను గమనిస్తూనే ఉంటాను. నిన్ను అడుగడుగున మార్గనిర్దేశనం చేస్తూ ఉంటాను. ఈ చేతులు ఎప్పుడు కూడా నిన్ను పట్టుకుని మిమ్మల్ని జాగ్రత్తగా ఒక మంచి దారిలో పెట్టడానికి మాత్రమే పనికొస్తాయి తప్ప దేనికి కాదని నువ్వు తెలుసుకో. నీ నీతో నేను నీతో ఉన్నానని నువ్వు నమ్మినప్పుడు చుట్టూ నువ్వు నా రూపం తప్పకుండా కనిపిస్తుంది. నువ్వు నన్ను అడిగావు కదా, ప్రతిరోజు కూడా నీ ముందు కూర్చుని నీతో మాట్లాడుతున్నాను కదా బాబా, నా బాధ అంతా నీతో పంచుకుంటున్నాను కదా. కానీ నాకు కూడా తెలుసు నేనేమి నీ మాటలు వినడం లేదనుకుంటున్నావో చెప్పు. కాకపోతే నీకు ఉన్నటువంటి ఆ అనుమానాలన్నీ పక్కన పెట్టి అప్పుడు నా ముందు కూర్చుని నాతో మాట్లాడు. తప్పకుండా నా మాటలు నీకు కూడా తప్పకుండా వినపడతాయి. నా రూపం నీకు ఎప్పుడు తారసపడుతూ కూడా ఉంటుంది. నేను నీ పక్కనే ఉన్నానని అనుభూతిని నువ్వు తప్పకుండా పొందగలుగుతావు. ఎప్పుడు కూడా నీకు ఆ అనుభవం వస్తుంది. నిన్ను ఎల్లవేళలా కాపాడుతూనే ఉన్నాను. నా యొక్క మాటలు కూడా నీకు వినిపిస్తూనే ఉన్నాయి కదా, అర్థమవుతుంది కదా బిడ్డ. ఎందుకు అంత అనుమానాన్ని బయటకు పంపించేసి ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో. ఎవరైనా సరే ప్రేమపూర్వకంగా పిలిచేటటువంటి పిలుపుకే నేను లొంగిపోతానమ్మా. అంటే భగవంతుడు కూడా అంతే. ఎవరైతే ప్రేమపూర్వకంగా నిష్కల్మషమైనటువంటి మనసుతో ప్రేమతో ఆర్తితో పిలుస్తారో, వారికి ఉన్నటువంటి బాధను కోరికను చెప్పుకుంటారో అప్పుడు వారు కూడా తప్పకుండా వారి వంతుగా ఏదో సహాయాన్ని అయితే అందిస్తూనే ఉంటారు. నిజాయితీతో తప్పకుండా వారికి నువ్వు చేసేటువంటి ప్రార్థనను నేను స్వీకరిస్తూనే ఉన్నాను తల్లి. నీ పనిని నేను తప్పకుండా నెరవేరుస్తానుగా. నేను పూర్తిగా శ్రద్ధ సుబురి ఉన్న చోట నా యొక్క రూపం, నా యొక్క నివాసం ఏర్పరచుకుని ఉంటాను. మరి చీకటిని చూసి భయపడవద్దమ్మా. జీవితం సుఖదుఖాల సమ్మేళనం అని తెలుసుకో. సుఖాన్ని మాత్రమే అనుభవించేవారు బాధను కూడా అనుభవిస్తారని తెలుసుకో. కనుక ఈ కష్టకాలంలో నీకు ఎవ్వరు కూడా తోడు లేకపోయినా నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకంటే నీ సాయి నీకు తోడుగా ఉన్నాడు కదా. నువ్వు ఎంచుకున్నటువంటి పనిని నువ్వు పూర్తి చేసే విధంగా నీ ద్వారా మంచి ఆలోచనలు నేను సృష్టిస్తానుగా. ఎవ్వరి మాటలను ఎక్కువగా నమ్మి వారి కోసం నువ్వు తహతహలాడిపోయి నీ పనిపై శ్రద్ధ వహించకుండా నీకు లక్ష్యం ఏమిటో గుర్తు లేకుండా చేసుకోకు. నీ మనసుకు నువ్వు ఎప్పుడు కూడా పాడు చేసుకోవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు. నా అభయ అభయాన్ని నేను నీకు ఎప్పుడు తప్పకుండా ప్రసాదించబోతున్నాను. అది నువ్వు తప్పకుండా అందుకునే రోజు కూడా దగ్గరలోనే ఉంది. అంతవరకు కాస్త సహనంగా ఉండు, సంతోషంగా ఉండు. నీకు భయ భయం బయటపడేటటువంటి మార్గం ఎలా చేయాలో అర్థం కాక దాని నుంచి సహాయం చేయడం లేదేమో అని అలాగే నువ్వు ఉండిపోతే మాత్రం భగవంతుడు కూడా నీకు ఎలాంటి సహకారం అందించడం లేనప్పుడు ఆ భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండు. జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించిన నీకు భగవంతుడు కూడా ఎప్పుడు తోడుగా ఉంటాడు తల్లి. ఆ విషయాన్ని మర్చిపోకు. నీకు ఎప్పుడు కూడా నా అభయాన్ని ఇస్తూనే ఉన్నాను, ఉంటాను కూడా. నువ్వు నన్ను గుర్తు చేసుకుంటూ ఉంటావు కదా బాబా, నాకు తోడుంటావు కదా ప్ర అని ప్రతిసారి నన్ను చూసుకుంటావు అనేటటువంటి ధైర్యాన్ని నింపుకుంటూ ఉంటావు. మరి అలాంటప్పుడు ఎందుకమ్మా ఒక్కొక్కసారి అపనమ్మకాన్ని కూడా ఏర్పరచుకుని నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటూ ఉంటావు, నిందలు పాలవుతూ కష్టాల్లో ఉన్నావు అని నాకు తెలుసు కదా. డబ్బు లేనప్పుడు విలువ ఇవ్వరని అందరూ కూడా అది నాకు కూడా తెలుసు. నువ్వు ఎంతో మనోవేదన గురి అవుతున్నావు అని కూడా తెలుసు. వీటన్నిటిని కూడా తెలిసి నువ్వు మౌనంగా ఎందుకున్నావు బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. కానీ నీకు ఉన్నటువంటి ఆ ఇచ్చిన కర్మల వలన నువ్వు అనుభవించక తప్పదని మరీ మరీ గుర్తు చేసి చెప్తున్నాను. వాటన్నిటిని తొలగించి తప్పకుండా నీకు మంచి మార్గాన్ని, మంచి జీవితాన్ని బాబా నీకు శాశ్వతంగా ఇవ్వబోతున్నాడు తల్లి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోమ్మా, ఎవరిని నీ మనసుతో, నీ నోటితో, నీ చేతులతో నీ బాధ బాధ పెట్టవద్దు. ఆ బాధ పెడితే మాత్రం తప్పకుండా నువ్వు బాధలు అనుభవించాల్సి వస్తుంది, తప్పదు మరి. ఇక తెలిసింది కదా, ఎవరిని బాధ పెట్టకూడదని ఎప్పుడు కూడా నువ్వు చాలా మటుకు అనుకుంటూ ఉంటావు. ఎంత బాధపడితే అంత సంతోషం నేను అనుభవిస్తాను అని. అలా ఎప్పటికీ కూడా అనుకోకు తల్లి. ఇతరులు నీ బా నీ బాధలను బాధ పెట్టినప్పుడు నువ్వు ఇంకా ఇంకా కర్మను అనుభవించక తప్పదు. ఇంకా పాప మూటను మూట కట్టుకుని జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, బాధలను తప్పకుండా నువ్వు అనుభవిస్తున్నావని మరి నీకు గుర్తు చేసి మరీ చెప్తున్నాను. ఇంకెవ్వరిని ఎప్పుడు కూడా బాధ పెట్టవద్దు. ఒక మంచి అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని నీకోసం నేను ఇస్తున్నాను. నీ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అనేవి నాకు తెలియనివి కాదు కదా. చూస్తూ ఉండు, నేను నిన్ను ఏ విధంగా ఉద్ధరించబోతున్నాను. అయితే ఒక్కటి మాత్రం గుర్తుంచుకో తల్లి, నీకు మంచి జరిగినప్పుడు మాత్రం బాబా నాకు అంతా మంచే జరిగే చేస్తావు, నాకు ఎప్పుడు తోడుగా ఉన్నావు అని అంటావు. అలాగే నీకు ఏదైనా కాస్త కష్టం వచ్చేస్తే చాలు, బాబా నన్ను ద్వేషించేస్తున్నాడు, బాబా అసలు ఉన్నారా, అసలు ఉంటే మాత్రం ఇలాంటి జీవితాన్ని నాకు ఎందుకు ఇస్తారు, ఎందుకు నాకు ఇన్ని కష్టాలు వస్తాయి చెప్పు, ఒకవేళ వచ్చినా కూడా నేను ఇంతగా బాధపడుతూ ఉంటే అలా చూస్తూ కేవలం కీలుబొమ్మలాగా ఉన్నాడే తప్ప నాకు ఎలాంటి సహాయం కూడా అందించడం లేదు అని ఎప్పుడు కూడా నిందిస్తూ ఉన్నావు. ఎప్పుడు కూడా ఇలా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిలదీయవద్దు తల్లి. ఎందుకంటే కేవలం మీ కర్మానుసారంగా జరిగేటటువంటి కొన్ని కష్టాలు అయితే కొన్ని మీకు మీరుగా కొని తెచ్చుకున్నవి కావచ్చు. కాబట్టి అన్నిటికీ కూడా అతీతమైన నేను కాదమ్మా కదా. ప్రతి ఒక్కదానికి కూడా మీరు ప్రతి ఒక్క ఏదైనా సమస్యకి కూడా ప్రతి ఒక్క మాటను కూడా నన్ను ఒకటి అని ముందు ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఏదైనా మాట అనే ముందు. అలాగే ఏ తప్పు మీరు చేయలేదని అంటూ ఉంటారు కదా, నువ్వు తప్పు చేసావా లేదా అనేది మీ మనస్సాక్షికి తెలిస్తే చాలు తల్లి. ఇతరులకు తెలియాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు, ఎప్పుడూ అవసరం లేదు కూడా. అలా నీ కర్మానుసారంగా ఈ విధంగా జరిగిందో ఒక్కసారి మీరు ఆలోచించుకుని, నన్నే కాదు ఏ భగవంతుడినైనా సరే కానీ ఒక్క మాట మనం అనే ముందు మన జీవితంలో మనం చేసినటువంటి తప్పులు కానీ, అలాగే మన వలన జరిగినటువంటి నష్టం కానీ, ఇవి కూడా మనం చేసినటువంటి ఏదైనా కానీ తప్పులు, అలాగే మన వలన ఏదైనా నష్టం కానీ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. కనుక ఒక్కసారి మనం ఆలోచించుకుని జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరిపైనా కూడా అనవసరంగా నిందలు వేయకూడదు. అది మనుషులైనా సరే భగవంతుడైనా సరే కానీ ఎవరిని కూడా అనవసరంగా నిందించకూడదు. కనుక నీకు వచ్చినటువంటి కష్టాన్ని నువ్వే ఒక్కసారి ఎదుర్కోవాలి. నీ ద్వారా భగవంతుడు తప్పకుండా దానిని ఎదిరించే శక్తి నీకు ఇస్తాడు అని గుర్తుపెట్టుకో. నీకు జరగబోయేటటువంటి అత్యద్భుతాన్ని నువ్వే చూసి ఆశ్చర్యపోతావు కూడా. ఎప్పుడు కూడా కష్టాన్ని చూసి అంటే నువ్వు భయపడకూడదు, కృంగిపోకూడదు. కష్టం కష్టాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. ధైర్యం ఉన్నప్పుడు ఏ కష్టం కూడా మనల్ని ఏమీ చేయలేదు. ఆ సమయం నీకు ఇంకా అంత దూరంలో ఉందా? లే లేదులే. విశ్వాసం మాత్రం విడిచిపెట్టకు, నమ్మకాన్ని కోల్పోకు. నువ్వు ఎప్పుడైతే విశ్వాసాన్ని నమ్మకాన్ని కోల్పోతున్నావో నీ వరకు రావాల్సినటువంటి అదృష్టం కూడా అంతే దూరంగా జరిగిపోతూ ఉంటుంది. కనుకనే దేనికైనా ఒక సమయం వస్తుందని చెప్పాను కదా. అన్నీ కూడా అంటే సర్దు మణిగేంత వరకు కాస్త సహనంగా ఉండు అని నేను చెప్తూనే ఉన్నాను. అంటే నేను నిన్ను దూషించటం లేదమ్మా, అలాగే నీపై కోపంతో ఈ మాటలన్నీ కూడా చెప్పటం లేదు. ఒక తండ్రిగా నువ్వు కష్టంలో ఉన్నావని నీతో చెప్పడానికే వచ్చానని నువ్వు మర్చిపోకు. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే నీకు ఎక్కువగా సహాయాన్ని వారు ఎవరైనా సరే ఉన్నారా అంటే అది కేవలం నీ బాబానే మాత్రమే అని గుర్తుపెట్టుకో. నువ్వు నమ్ముకున్నటువంటి భగవంతుడు మాత్రమే అని గుర్తుపెట్టుకో. కనుక దైవ దూషణ చేయకుండా భగవంతుడు మాత్రమే కష్టాన్ని చూసుకుంటూ అక్కడే ఆగిపోకుండా జాగ్రత్తగా ఉండమని చెబుతూ ఉన్నాను. ఆస్తి అంతస్తులు ఇవేమి కూడా నీ దగ్గర లేకపోవచ్చు ప్రస్తుతం. అవన్నీ ఉన్నవారు నీ ముందు ఎంతో తల ఎత్తుకుని తిరుగుతూ తల ఎగరేసుకుని నీ కష్టాన్ని చూసి నవ్వుతూ ఉండవచ్చు. నిన్ను చూసి ఇంకా గేలి చేయవచ్చు. నీ దగ్గర ఏమీ లేదని నిన్ను చూసి నవ్వవచ్చు. వారందరూ కూడా ఎగిసి పడుతూ ఉండవచ్చు. కానీ ఏమీ లేదని అధైర్యపడకు, ఎవరూ లేరని బాధను పడకు. అలాగే మరెవరో చక్కగా ఆనందంగా ఉంటున్నారని వారిని చూసి ఎప్పుడు కూడా నువ్వు కృంగిపోవద్దు. ఎవరికి ఎంతవరకు భగవంతుడిస్తాడో అంత ప్రసాదించినటువంటి ఆనందాన్ని మనం స్వీకరించే తీరాలి. ఈర్ష్యను కూడా ఎప్పుడు కూడా పొందవద్దు. అలాగే నీకు రాబోతున్నటువంటి అదృష్టాన్ని గురించి నువ్వు ఒక్కసారి ఆలోచించు, గర్వపడు. భగవంతుడు నాకు ఎన్ని కష్టాలు మాత్రమే, ఎన్ని కష్టాలు మాత్రమే నాకు భగవంతుడు ఇచ్చాడు. ఇక తరువాత వచ్చేటటువంటి జీవితం అత్యద్భుతంగా ఉంటుందేమో అని గర్వించు. అలాగే గర్వపడుతూ ఉండు. అలాగే నాకు కూడా ఒక అవకాశం ఇస్తున్నానని ధైర్యంగా ఉండు. ఇక నీ వరకు వచ్చినటువంటి సుఖాలను చూసి మాత్రం నువ్వు జీవితంలో ఎప్పుడు కూడా మా పొంగిపోవద్దు. ఇదొక్కటి గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ కష్టాలు వచ్చినప్పుడు బాధపడడం, సంతోషాలు వచ్చినప్పుడు ఎగిరి పడిపోవడం అనేటటువంటి జీవితంలో ఎప్పుడు కూడా చేయకూడదమ్మా. దుఃఖాలకు బాధపడవద్దు. వీటన్నిటిని కూడా భగవంతుడు చెప్పేటటువంటి సమాధానం ఏమిటో తెలుసా? ఏ ఒక్కటి కూడా శాశ్వతం కదని మాత్రమే భగవంతుడు సమాధానం చెప్తున్నారు. ఏది శాశ్వతం కానే కాదు. ఎవరు మనకు సొంతం కారు. ఏ ఒక్కటి కూడా శాశ్వతంగా మన వద్ద నిలిచిపోదు. కనుక ఎప్పుడు కష్టాలు నిలిచిపోవు. అలాగే తర్వాత వచ్చేటటువంటి సంతోషం కూడా నీ వద్ద శాశ్వతంగా ఉండదు. కనుకనే దేన్ని కూడా ఎక్కువగా పట్టించుకోకుండా నీ చెడు రోజులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇతరులు చెప్పేదాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను నువ్వు నమ్ముకో, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ కుటుంబం గురించి ఆలోచించు, నీ చుట్టూ ఉన్నవారి గురించి, నిన్ను ప్రేమిస్తున్న వారిని, అలాగే ఎవరి గురించి అయితే నువ్వు ఇన్ని రోజులు ఎక్కువగా ఆలోచిస్తూ నిన్ను నువ్వు మరిచిపోయే విధంగా ఉన్నావో, ఎప్పుడూ కూడా నువ్వు ఇన్ని రోజులు అంటే కొన్ని ఆలోచనలు చేస్తూ ఉన్నావో వాటి గురించి కూడా ఒక్కసారి మరలా ఆలోచించి తప్పకుండా దృష్టిని సారించు. నువ్వు దేంట్లో అయితే విఫలమయ్యావో అందులోనే నీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే నువ్వు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నావో వారి ప్రేమను కూడా పొందేటటువంటి మార్గ నిర్దేశం తప్పకుండా జరుగుతుంది. నీ చేతులు పట్టుకుని మరీ వారి తప్పును తెలుసుకుని నీ ప్రేమను తప్పకుండా అర్థం చేసుకుని నీ బంధం వారు తప్పకుండా స్వాగతిస్తారు. నువ్వు నా ముందు చేస్తున్నటువంటి తప్పేమిటో తెలుసా? నా ముందు కూర్చుని నాతో మాట్లాడుతూ నీ బాధ అంతా కూడా నాతో పంచుకుంటున్నావే కానీ నీ మనసులో కేవలం అనుమానం అనేటటువంటి పెనుభూతం ఉంది. ఆ అనుమానాన్ని పక్కన పెట్టు. ముందు నాకు నిజంగా మంచి జీవితం వస్తుందా బాబా అని అంటూనే మరలా నాకు బాబా ఉన్నాడు అని అంటూనే ఉంటావు. కానీ ఎప్పుడూ కూడా నిన్ను నీతో నీలో ఉన్న ధైర్యాన్ని కోల్పోతున్నావు. ఇప్పటి నుంచి నీకు అన్నీ మంచి రోజులు అని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు చక్కటి మాటలు మనకు తెలియపరచాలని వచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ విషయాలన్నీ మనందరికీ కూడా నచ్చాయి కదా. ఈ సందేశం మనకు మనస్ఫూర్తిగా నచ్చినట్లు మన వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేస్తారని నేను మీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరలా saibaba సన్నిధి ద్వారా వచ్చే సందేశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి బాబావారిని వేడుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.